ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. భూమండలం మీద సింహరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఎందుకంటే మీ జీవితంలో నూటికి నూరు శాతం జరగబోయేది ఇదే. గతంలో ఎన్నడూ చూడని అదృష్టం మీ సొంతం కావాలి అన్నా, ఊహించని అద్భుతాలు మీ జీవితంలో జరగాలి అన్నా ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడండి చాలు. మీ జీవితమే మారిపోతుంది. ఊహించని అదృష్టం మీ సొంతం అవుతుంది. కోట్లకు అధిపతి అవుతారు. అయితే సింహరాశి వారు జీవితంలో అద్భుతాలు జరగాలన్నా, అదృష్టాన్ని పొందాలి అన్నా ఏ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో సత్ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు దృఢ సంకల్పం, దృఢ నిశ్చయం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారు. అందరితోనూ ప్రేమగా ఉంటారు. ముఖ్యంగా వీరు అందాన్ని ఆరాధించి వీరికి ఏ విషయంలోనైనా సరే ఓర్పు, సహనం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి పుస్తక పఠనం, వ్యాసరచనలో పాల్గొనడం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు కృషి చేస్తారు. అలాగే ఈ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్షత కలిగి ఉంటారు. అలాగే ఓర్పు, సహనం వీరికి అలంకారంగా ఉంటాయి. వీరు ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే ఆ విషయంలో ముందుంటారు. అలా కాకుండా వీరు ఏదైనా ఒక విషయాన్ని తమకు అవసరం లేదు అనుకుంటే ఆ విషయాన్ని అసలు పట్టించుకోరు. అంటే ఒక విషయంలో వీరికి పట్టుదల ఉందంటే ఆ విషయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు, లేదంటే ఆ విషయం జోలికి వెళ్ళరు. అలాగే వీరికి బద్ధకం కూడా ఎక్కువగానే ఉంటుంది. దీనివల్ల తరచుగా పనులను వాయిదా వేయడం వంటి పనులను కూడా చేస్తారు. దీనివల్ల కొన్ని సందర్భాల్లో ఇబ్బందులను కూడా గురవుతారు. అయితే ఈ రాశి వారు జీవిత భాగస్వామి విషయంలోనూ సంతానం విషయంలోనూ అమితమైన ప్రేమను చూపిస్తారు. అంతేకాకుండా వీరు ఇతరులను ఏ స్థాయిలో ప్రేమించారో అదే స్థాయిలో ఇతరుల నుండి ప్రేమను కూడా ఆశిస్తారు. అలాగే వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు రూపవతులు. అయితే వీరికి మొండితనం అనేది అధికంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిపై విపరీతమైనటువంటి ప్రేమానురాగాలను చూపిస్తారు. అయితే వీరికి ఉన్నటువంటి ప్రధాన లోపం తమ జీవిత భాగస్వామి వీరు ఏది చెబితే అది వినాలి అనే ఆలోచనతో వీరు ఉంటారు. జీవితాంతం కూడా తమ ఆలోచనలకు అనుగుణంగా ఉండాలి అని భావిస్తారు. అలాగే వీరికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏ రంగంలో అడుగు పెట్టినా సరే దాంట్లో ముందుంటారు. ఉద్యోగ రంగంలో అయినా, వ్యాపార రంగంలో అయినా, వృత్తిపరంగా అయినా వీరికి వీరే సాటి. ఏ విషయంలో అయినా సరే వేగవంతంగా నిర్ణయాలను తీసుకొని పనులను చకచకా పూర్తి చేసుకుంటారు. అయితే వీరికి ఉన్నటువంటి ప్రధాన లోపం వీరు ఇతరుల తమకి ఏదైనా ఒక విషయాన్ని చెప్తుంటే వారు ఏం చెప్తున్నారు అనే విషయాన్ని పూర్తిగా వినరు. అలాగే ఒక విషయంలో ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పు ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది అనే విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించరు. అలాగే ఇతరుల యొక్క సంజాయిషీని కూడా వినరు. వారి ఆలోచనలకు తగిన నిర్ణయాలను తీసుకుంటారు. చెప్పాలంటే ఈ రాశి వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అయితే కోపం అనేది ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా తగ్గిపోతుంది. ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ముఖ్యంగా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ పని చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. వీరికి వ్యాపార పరంగా దినదినాభివృద్ధి ఉంటుంది. అయితే గ్లాస్, పేపర్ పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వీరు వెళ్ళకపోవడం మంచిది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో వీరు ప్రవేశిస్తే లాభాల బాట పయనిస్తారు. కానీ ఈ రాశి వారు ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారాలు వీరికి తగినవి కాదు. భాగస్వామ్య వ్యాపారాలు చేయడం ద్వారా తీవ్రమైన స్థాయిలో నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగంలో అభివృద్ధి ఉన్నప్పటికీ ఇతరుల పని కూడా వీరు చేయవలసిన సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఉద్యోగంలో నిరాశ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఉద్యోగం చేసే చోట మాత్రం వీరికి గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. అంతేకాకుండా నలుగురి యొక్క సహకారం వీరికి లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో ఆశించినటువంటి ప్రమోషన్లను సులభంగా పొందగలుగుతారు. అలాగే వీరు ఏ వృత్తిలోకి అడుగుపెట్టినా అంచెలంచెలుగా ముందుకు వెళ్తారు. ఆదాయం కూడా తగిన విధంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారంలో వీరికి జీవిత భాగస్వామి నుండి, బంధువుల నుండి, స్నేహితుల నుండి ఎప్పుడూ సహాయం లభిస్తుంది. వీరికి ఆర్థికంగా ఎప్పుడూ మంచి మద్దతు ఉంటుంది. అలాగే వీరికి ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. వీరి చేతిలో ఎప్పుడూ డబ్బులు అనేవి ఉంటూనే ఉంటాయి. అయితే ఆ డబ్బుని ఏ విధంగా ఖర్చు చేయాలి అనేది వీరి ఆలోచనలోనే ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే వీరి శరీరం దృఢంగా ఉంటుంది. దీనివల్ల సాధ్యమైనంత వరకు అనారోగ్య సమస్యలకు దూరంగా ఉంటారు. అయితే మానసిక ఒత్తిడి అనేది వీరికి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసే ప్రదేశంలో అయినా వ్యాపారంలో అయినా రెండో వ్యక్తి ప్రమేయం వల్ల వీరికి ఈ మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో వీరు అన్యోన్యంగా ఉంటారు. కుటుంబం పట్ల ప్రేమను కలిగి ఉంటారు. అలాగే జీవిత భాగస్వామి, సంతానం విషయంలో కూడా తగిన నిర్ణయాలను తీసుకుంటారు. బంధువులతో, స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. గృహంలో శుభకార్యాలను నిర్వహించాలన్నా, శుభ కార్యక్రమాల్లో పాల్గొనాలన్నా వీరికి చాలా ఇష్టం. అలాగే విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత కోసం మంచి మార్కులు సాధించడానికి అధికంగా కష్టపడతారు. మంచి ఫలితాలని కూడా పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారి జీవితంలో ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే వీరు ఇతరులను ఎప్పుడు కూడా సులభంగా నమ్మరాదు. అలాగే ఏదైనా ఆలోచన చేసుకుంటున్నప్పుడు నిర్దిష్టంగా ఉండాలి.
ఒకే విషయానికి కట్టుబడి నిర్ణయాలను తీసుకోవాలి. అంతేకాకుండా ఏదైనా విషయంలో నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ విషయాన్ని లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ ఒక్క విషయంలో వీరు జాగ్రత్తగా ఉంటే వీరి జీవితాంతం కూడా అద్భుతంగా ఉంటుంది. విశేషమైన ఫలితాలను పొందడంతో పాటుగా అదృష్టమంతా వీరి సొంతం అవుతుంది. అంచెలంచెలుగా జీవితంలో అభివృద్ధిని సాధించగలుగుతారు. ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. సింహరాశి వారి జీవితంలో సత్ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే మీరు ప్రతినిత్యం దక్షిణామూర్తిని పూజించాలి. అలాగే శుక్రవారం రోజున అమ్మవారిని దర్శించుకుని నిమ్మకాయ మాలను సమర్పించాలి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకుని సింధూరాన్ని సమర్పించాలి. మాస శివరాత్రి రోజున పరమేశ్వరునికి అభిషేకం చేయించడం ద్వారా జీవితంలో సత్ఫలితాలని పొందగలుగుతారు. ఈ రాశి వారు గ్రహదోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే సోమవారం రోజున ఒక రాగి చెంబులో నీటిని తీసుకుని శివుని ఫోటో దగ్గర గాని శివలింగం దగ్గర గాని ఉంచాలి. ఆ తర్వాత ఆ నీటిలో గులాబీ రేకులను, పసుపు, కుంకుమ, అక్షింతలను వేసి ఈశాన్య మూల పెట్టి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆ తర్వాత ఆ నీటిని తీసుకుని దేవుని మందిరంలోకి వెళ్ళి శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించి ఆ నీటిని అన్ని గదుల్లోనూ జల్లాలి. ఈ విధంగా జల్లడం ద్వారా వీరి జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ప్రతి నిత్యము సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం పాటించడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి అభివృద్ధి పథంలో పయనిస్తారు. సో చూసారు కదండి, ఈ రాశి వారి జీవితంలో నూటికి నూరు శాతం జరిగేది ఏమిటి, అలాగే వీరి జీవితంలో ఊహించిన అదృష్టాన్ని పొందాలి అన్నా, అద్భుతాలు జరగాలి అన్నా వీరు ఏ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే వీరు ఏ జీవితంలో వీరి జీవితంలో సత్ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.